నేను రెండు వరాలు కోరుకున్నా. ఒకటి, రాముడు అరణ్యవాసానికి పోవాలి. రెండు, నీవు పట్టాభిషేకం కావాలి. కాబట్టి ఈ రెండు మాటలు చెప్పంగానే, అంటే ఇప్పుడు తండ్రి చనిపోయినాడని చెప్పేస్తుంది. ఈ రెండు బాధలు తట్టుకోలేక ఈ రాముడు అరణ్యవాసానికి వెళ్ళంగానే హా రామ, అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అనుకుంటూ నీ యొక్క తండ్రి కొడుకు మీద ఉండేటువంటి వాత్సల్యంతో అతని ప్రాణాన్ని వదిలిపెట్టేసినాడు. అందరూ పోయే పరిస్థితికి వెళ్ళిపోయినాడు. కాబట్టి నువ్వు దాని గురించి చింతించొద్దు. నీవేం చేయాలో తక్షణ కర్తవ్యం చెయ్యి. ఇప్పుడు అయోధ్య నగరం, ఈ మొత్తం రాజ్యం అంతా నీదే, ఈ భూమండలం అంతా నీదే. లక్షణంగా సంతోషంగా ధైర్యం వహించి దుఃఖాన్ని విడిచిపెట్టి రాజ్యం ఏలుకో అని కైకేయి ఈ మాట చెప్తుంది. ఈ మాట వినంగానే భరతుడు మనస్సు కుంగిపోతుంది, ఎంతో దుఃఖిస్తాడు. అదే ఇప్పుడు నాకెంత చెడ్డ పేరు, నీ వల్ల నాకు చెడ్డ పేరు వచ్చిందమ్మా, నువ్వు నాకు మంచి చేసినా అనుకుంటున్నావు, ఇది నాకు మంచి కాదు. ఎందుకంటే